శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనే సెక్షువల్ సమస్య ఎన్ని రకాలుగా ఉంటుంది అండ్ ఈ ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్స్లో ఉండే కారణాలు ఏమిటి అండ్ దానికి ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమిటి అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai andrology and men's health. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. మగవాళ్ళ సైడ్ నుంచి ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఉన్నా నేను దాన్ని కరెక్ట్గా కారణం ఏంటి అనేది ఎవాల్యుయేట్ చేసి ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా మా దగ్గర ట్రీట్మెంట్ చేయించుకున్న పేషెంట్స్లో చాలామంది సెక్షువల్గా చాలా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఎవరిలో అయితే సెక్షువల్ సమస్యలతో బాధపడుతున్నారో ఒకసారి మీరు కనుక డైరెక్ట్గా నన్ను కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే హాస్పిటల్ నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో మాకు బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఫైవ్ ప్లేసెస్ ఎక్కడైనా సరే వచ్చి కన్సల్ట్ అవ్వండి. ముందుగా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లేదా శీఘ్రస్ఖలనం అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ టైప్ వచ్చేసి ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. ఈ ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే ఎవరిలో అయితే వాళ్ళు సెక్స్ స్టార్ట్ చేసే ఫస్ట్ టైం నుంచి, అంటే వాళ్ళకు ఒక suppose twenty five to thirty years age ఉన్నప్పుడు ఫస్ట్ టైం సెక్షువల్గా కలిశారనుకోండి, ఆ ఫస్ట్ టైం సెక్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా సెమెన్ అనేది వన్ మినిట్ లోపలే అవుట్ అయిపోతుంది అని అనుకోండి, దాన్ని ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. ఇంకొకటేమో secondary premature ejaculation. Secondary premature ejaculation అంటే ఎవరిలో అయితే సెక్షువల్గా ఒకప్పుడు బాగానే ఎక్కువ టైం సెక్స్ చేసి సెక్షువల్గా ఎంజాయ్ చేసి స్లోగా టైం తగ్గిపోతుంది. అంటే వాళ్ళు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్లో ఉన్నప్పుడు సెక్స్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు మినిమం ఒక five minutes six minutes sex చేసి ఆ తర్వాత గ్రాడ్యువల్గా టైం తగ్గిపోతూ వస్తుంది. ఏజ్తో పాటు ఒక forty five fifty years age వచ్చేటప్పటికి వన్ మినిట్లో కానీ వన్ మినిట్ లోపల కానీ సెమెన్ అవుట్ అయిపోతుంది అనుకోండి, అటువంటి ప్రాబ్లమ్ని సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. సో ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే సెక్స్ స్టార్ట్ చేసే ఫస్ట్ రోజు నుంచి కూడా సెమెన్ వన్ మినిట్ లోపల అవుట్ అయిపోతే దాన్ని ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే స్టార్టింగ్ డేస్లో ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ సెక్షువల్గా బాగానే ఎంజాయ్ చేసి ఆ తర్వాత టైం తగ్గిపోతుంటే దాన్ని సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు.